స్వయం సహాయ సంఘాల్లోని మహిళల ఆదాయ గణనపై సర్వే చేపట్టి వాటి ద్వారా అభివృద్ధి ప్రణాళికలు తయారు చేయడం జరుగుతోందని సెల్ఫ్ సహాయ ప్రాజెక్టు అధికారి టి ధనంజయ రెడ్డి తెలిపారు. మండల మహిళా సమాఖ్య కార్యాలయం నందు శుక్రవారం మహిళా సంఘాల సభ్యుల ఇన్కమ్ ప్రొఫైల్ సర్వే వర్క్షాప్ కార్యక్రమం రెండవ బ్యాచ్ వివోఏలు ఈ నారీ సిఆర్పీలకు జరిగింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ మహిళల ఆదాయ గణనపై సర్వే చేపట్టి వాటి ద్వారా వచ్చే ఫలితాలతో మహిళా అభివృద్ధికి సూక్ష్మ ఆర్థిక రుణ ప్రణాళికలు తయారు చేయడం జరుగుతుందన్నారు. అన్ని అంశాలపై ఈ నారీలు, సిఆర్పీలు, వివోఏలు, మహిళా సంఘ సభ్యులకు పూర్తి అవగాహన కల్పించవాలని తెలిపారు.
నింపవలసి ఉంటుంది. వాళ్ళు వ్యవసాయ పరంగా, అదేవిధంగా వాళ్ళకు పశు సంపద ఉంటే పశువుల పరంగాను, చేపల పెంపకం కానీ, లేదంటే పండ్ల తోటల పెంపకానికి సంబంధించి కానీ, మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి, సర్వీస్ సెక్టార్కి సంబంధించి, లేదా ట్రేడింగ్కి సంబంధించి, అంటే వ్యాపారానికి సంబంధించి లావాదేవీలు నిర్వహించి ఆదాయాల్ని ఆర్జిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ఆదాయాన్ని పొందుతున్న వారి నుంచి సమాచారాన్ని మనము పూర్తిగా సేకరించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ సమాచారాన్ని సేకరించే ముందు ఆ సభ్యురాలకు సంబంధించిన పూర్తి అవగాహన అనేది కల్పించాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా సమన్వయంతో ఆ సభ్యురాలికి ఆమె యొక్క ఆదాయాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ఏం చేయాలనే అంశాన్ని తెలియపరిచేదానికి ముందుతో సన్నాహాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు ఏ విధంగా చేయాలనే అంశం మీకు శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ శిక్షణ అయిన తర్వాత మీరు పదహారవ తేదీ నుంచి రోజు ఒక ఇరవై ఐదు కుటుంబాలకు ఒక రోజు లెక్కన మూడు నాలుగు రోజుల్లో వంద కుటుంబాలు ఒక ఈనారికి ఉన్నప్పుడు వంద నుంచి నూట ఇరవై కుటుంబాలు మీరు ప్లాన్ చేసుకుని నాలుగైదు రోజుల్లో ఆ కార్యక్రమం కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ముందుతోనే వాళ్ళకు ఏ గ్రూప్కి ఏ మెంబర్కి ఎప్పుడు వస్తాము, ఏం చేస్తామనే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన అంశం కూడా మీరు మాట్లాడి వాళ్ళకు అవగాహన కల్పించి ఈరోజు శిక్షణలో నేర్చుకున్న మొత్తం అన్నీ కూడా వాళ్ళకు తెలియపరిచి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ సేకరించాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని సేకరించిన తర్వాత వచ్చే సంవత్సరం ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సూక్ష్మ ఆర్థిక రుణ ప్రణాళిక తయారు చేయడం జరుగుతుంది. ఆర్థిక ప్రణాళిక ప్రకారం ఇప్పుడు అదనపు జీవనోపాధులు కానీ వాళ్ళకు సంబంధించి జీవనోపాధిని అభివృద్ధి చేసుకునేదానికి కావాల్సిన సౌకర్యాల మీద ప్రతి సభ్యురాలు కూడా తెలియజేస్తుంటారు. కాబట్టి వాళ్ళకు రుణాలు దేని నుంచి అయితే అర్హత ఉన్నాయో వాటి నుంచి తీసుకొని వాటి ద్వారా ఆస్తులను సమకూర్చుకొని దాని ద్వారా వాళ్ళు ఆదాయాన్ని గణనీయంగా పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ తప్పనిసరిగా ఇందులో భాగస్వామ్యం ఏ విధంగా చూడాలి, వాళ్ళతో మమేకమై చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికంగా మనం అనుకునే విధంగానే కాకుండా తప్పనిసరిగా వాళ్ళు సాంఘికంగాను, సామాజికంగాను, నాయకత్వ పరంగాను, అదేవిధంగా జెండర్ పర ప్రకారం అన్ని కోణాల్లోనూ అభివృద్ధి సాధించే విధంగా ప్రతి వ్యక్తికి కూడా మీరు అవగాహన కల్పించండి. వాటితో పాటు మన డబ్బులు మన లెక్కలకు సంబంధించి యాప్ కూడా రేపు నెల నుంచి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ యాప్ ద్వారా కూడా ప్రతి సభ్యురాలికి కూడా వాళ్ళ లెక్కను పరిపుష్టిగా తెలియజేసుకునే దానికోసము, వాళ్ళు తీసుకున్న రుణాలను సక్రమంగా తిరిగి చెల్లించింది జమ అయిందా లేదా చూసుకునే దానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. వాటిని సక్రమంగా సద్వినియోగం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరికి చైతన్యం కల్పించండి. ఇప్పుడు మహాశివరాత్రి రాబోతోంది. ఈ శివరాత్రిలో చాలా మంది ఎవరంటే చిన్నపిల్లలకు బాల్య వివాహాలు చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాళహస్తిలో జరిగే బాల్య వివాహాల ప్రోగ్రాంలో కానీ అక్కడ దేవుడి పెళ్లి జరిగే దాంట్లో ఎవరు కూడా ఏ గ్రామంలో కూడా బాల్య వివాహాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమానికి మీరు హాజరైనందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.